Hi friends, welcome to channel Pala Dabba.
అనగనగా భైరవపురం అనే గ్రామంలో రామలింగయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. తన భార్య సుభద్ర. సుభద్ర చాలా కోపదారి మనిషి, ఎప్పుడూ అన్నిటికీ చిరాకు పడేది. కానీ రామలింగయ్య మాత్రం అర్థం చేసుకునే గుణం కలవాడు. తను ఒక బంగారు వ్యాపారి. రామలింగయ్యకు ఎప్పుడు బాగా గిరాకీ ఉండేది. కొన్ని రోజులకు లింగయ్యకు కూతురు పుడుతుంది. తను చూడడానికి ఎంతో ముద్దుగా ఉంటుంది. కానీ తను పుట్టిన కొన్ని రోజులకే బంగారం ధర పడిపోయి లింగయ్యకు చాలా నష్టం వస్తుంది. దాంతో అప్పు చేసిన వాళ్ళంతా ఇంటి మీద పడతారు. లింగయ్య ఏమీ చేయలేక తన ఆస్తంతా అమ్మి అప్పు తీరుస్తాడు. తన భార్య బిడ్డతో తన సొంత ఊరికి వెళ్తాడు. అక్కడే ఒక చిన్నింట్లో అద్దెకుంటాడు. బిడ్డ పుట్టడం వలనే వ్యాపారంలో ఎంతో నష్టం వచ్చిందని సుభద్రకి అస్సలు నచ్చదు.
ఏవండి, ఇది పుట్టినప్పటి నుంచే మనకు దరిద్రం పట్టిందండి. మీ వ్యాపారంలో ఎప్పుడూ లేనంత నష్టం వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావు సుభద్ర? మన బిడ్డ పుట్టడం మన అదృష్టం, దాన్ని నువ్వు దరిద్రం అంటావా? ఇంకెప్పుడు నువ్వలా అస్సలు మాట్లాడకు.
కొన్ని రోజులకు పాప ఎదిగి స్కూల్కి వెళ్తుంది. కానీ అమ్మ సుభద్రకు పాపంటే అస్సలు నచ్చదు. కానీ రామలింగయ్య మాత్రం బిడ్డని ఎంతో అల్లారు ముద్దుగా చూసుకునేవాడు.
నాన్న, మా స్కూల్లో ఎగ్జామ్ ఫీజు కట్టమంటున్నారు నాన్న. ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ రాయనియరట నాన్న.
అవునా? నువ్వేమీ బాధపడకమ్మా, నేను ఎలాగైనా డబ్బులు తీసుకొచ్చి రేపు మీ స్కూల్లో కడతాను. ముందు నువ్వు బాగా చదువుకో తల్లి.
ఈ ఒక్క సంవత్సరము ఎగ్జామ్ రాయపోతే ఏ కొంపలే మునిగిపోవులే. అవన్నీ ఎందుకు, నాతోనే ఉంటూ ఇల్లు వాకిలి ఊడ్చేయి కదమ్మా.
సుభద్ర ఎప్పుడూ పాపతో కోపంగా చిరాగ్గా మాట్లాడేది. అది చూసి పాప ఎంతో బాధపడేది.
నాన్న, అమ్మెందుకలా నన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటుంది? నాతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడదు. నేనేం పాపం చేశాను నాన్న? నాతో అమ్మ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది?
అదేమీ లేదు తల్లి, అమ్మకు నువ్వంటే చాలా ఇష్టం. ఏదో అలా కోపంలో మాట్లాడుంటుందిలే, నువ్వేమీ బాధపడకు.
అలా పాపెప్పుడు అమ్మ ప్రేమను పొందలేకపోయింది. ఎప్పుడూ దిగులుగా ఉండేది. ఒకరోజు సుభద్రలింగయ్య బయటికి వెళ్తారు.
చీచీ, నీకెన్నిసార్లు చెప్పాలే బయటికి వెళ్తున్నప్పుడు ఎదురుగా రాకూడదని. నువ్వు ఎదురుగా వస్తే ఏ పని అవ్వదు, దరిద్ర ముఖం. నన్ను క్షమించమ్మా, నీకెప్పుడు నేను ఎదురుగా రానమ్మా. నేను తెలియకుండా వచ్చానే తప్ప కావాలని రాలేదమ్మా, నన్ను క్షమించు.
అయ్యో చిట్టి తల్లి, నువ్వు క్షమాపణ కోరడమేంటమ్మా? ఏంటిది సుభద్ర, చిన్న పిల్లల్ని పట్టుకుని అలా మాట్లాడతావేంటి? అసలు నీకు బుర్ర పనిచేస్తుందా సుభద్ర? తన్ని ఎందుకు అలా తిడుతున్నావు?
మీకేం తెలియదు, ఊరుకోండి. ఎప్పుడో బిడ్డని వెనకేసుకొస్తారు. మనం ఇలా పేదింట్లో బతకడానికి కారణమే ఇది. ఇది పుట్టడం వలనే మన ఆస్తంతా గంగలో కలిసింది.
సుభద్రన్న మాటలకు ఆ పాప ఎంతో బాధతో కుమిలిపోయేది. అయినా అమ్మని ఎప్పుడూ ప్రేమించేది. తను రోజు చక్కగా స్కూల్కి వెళ్ళేది. లింగయ్య స్కూల్ ఫీజు కట్టకపోవడంతో సారుతో ఎప్పుడూ తిట్లు తినేది. పాపకి పొలాలంటే చాలా ఇష్టం. స్కూల్ అయిపోగానే నాన్న దగ్గరికి పరుగులు తీస్తుంది.
ఏంటి చిట్టి తల్లి, స్కూల్ నుంచి ఇంటికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చావేంటి? ఏదైనా కావాలా తల్లి?
నాకు మన పొలాన్ని చూడాలనిపించింది నాన్న, అందుకే స్కూల్ నుంచి ఇక్కడికే వచ్చాను. నాకు పంట పొలాలన్నా జంతువులన్నా చాలా ఇష్టం నాన్న.
కొన్ని రోజులకు తను పెరిగి పెద్దదవుతుంది. తను చూడడానికి కుందనపు బొమ్మలా ఉంటుంది. తన చదువు పూర్తయి పట్నంలో మంచి ఉద్యోగం వస్తుంది.
నాన్న, నాకు పట్నంలో ఉద్యోగం వచ్చింది నాన్న. నెలకు 30,000 నాన్న. ఇక నుంచి నేను కూడా మీకు సాయంగా ఉంటాను నాన్న.
అవునా, నాకెంతో సంతోషంగా ఉందమ్మా. నా బిడ్డ ఇప్పుడు ప్రయోజకురాలైంది. నిన్ను చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది బంగారు తల్లి.
నీ కాలేజ్ ఫీజులకు లక్షలు లక్షలు పోసాము. ఇప్పుడు నువ్వు సంపాదించేది 30,000ఏనా? నీ జీవితంలో ఒక మంచి పని చేసావంటే అది ఇదే. సరే సరే, ఏదోటి చేసి ఏడువు.
ఎందుకు నాన్న, అమ్మకు నేనంటే ఎందుకంత ద్వేషం? చిన్నప్పటి నుంచి నన్నెప్పుడూ బిడ్డలా చూసుకోలేదు.
తను చేసే ఆఫీస్లో ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. ఆ అబ్బాయికి కూడా తనంటే చాలా ఇష్టం. తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పడానికి ఇంటికి వస్తుంది.
నాన్న, నేను పట్నంలో ఒక అబ్బాయిని ప్రేమించాను నాన్న. అతను కూడా మా ఆఫీస్లో మేనేజర్గా చేస్తాడు.
ఏంటే నువ్వు మాట్లాడేది? నువ్వు ఉద్యోగంలో చేరి సంవత్సరం కూడా కావట్లేదు, అప్పుడే ప్రేమలో పడ్డావా?
ప్రేమిస్తే తప్పేముంది సుభద్ర? తనకు మంచి చెడు అన్నీ తెలుసు. అయినా నా బిడ్డకి అన్నీ తెలుసు. తను ఏది చేసినా అన్నీ ఆలోచించే చేస్తుంది. అమ్మా, నువ్వేమీ భయపడకు. ఎవరేమన్నా నీ పెళ్లి ఘనంగా చేస్తాను. అవును, అడగడమే మర్చిపోయాను. అబ్బాయి మీ ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో మాట్లాడా? లేదంటే చెప్పమ్మా, నేనే వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను.
లేదు నాన్న, తను ఇంకా వాళ్ళ ఇంట్లో చెప్పలేదు. వాళ్ళ అమ్మతో మా ప్రేమ విషయం చెప్పి ఒప్పిస్తాను చెప్పాడు నాన్న.
కావ్య, మన ప్రేమ విషయం మీ ఇంట్లో మాట్లాడావా? లేదంటే నేనే మీ ఇంటికి వచ్చి మాట్లాడాలా? చెప్పు కావ్య.
నేను మన ప్రేమ విషయం మా నాన్నతో చెప్పి ఒప్పించాను గాని ముందు మన ప్రేమ విషయం మీ అమ్మతో మాట్లాడు.
అబ్బాయి వాళ్ళమ్మతో పెళ్లి చూపులకి ఇంటికి వస్తాడు.
అమ్మాయి చాలా లక్షణంగా ఉంది నాన్న, నాకు చాలా నచ్చింది. మా అబ్బాయి నిన్ను ఎందుకంత ఇష్టపడ్డాడో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నువ్వు చాలా లక్షణంగా ఉన్నావు తల్లి.
పిల్లల ఇష్టాన్ని మనమెందుకు కాదనాలి? అయితే ఈ నెలలో మంచి ముహూర్తాలున్నాయంట. పంతులు గారిని పిలిచి ఒక మంచి ముహూర్తం పెట్టిద్దాం.
అమ్మాయి జాతకం చూసిన పంతులు గారు ఆశ్చర్యంతో తన జాతకంలో పెద్ద దోషముందని చెబుతాడు.
చూడండమ్మా, అమ్మాయి జాతకంలో చాలా పెద్ద దోషం ఉంది. ఒకవేళ తను పెళ్లి చేసుకుంటే తన భర్త మరణానికి దారితీస్తుంది.
ఏం మాట్లాడుతున్నారు పంతులు గారు? తను పెళ్లి చేసుకున్న వాళ్ళు చనిపోతారా?
అయ్యో దేవుడా, నా బిడ్డ ఏం పాపం చేసిందయ్యా? తనకు చిన్నప్పటి నుండి కష్టాలే.
నాకు తెలుసు, దీని జాతకమే ఇంత. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మొత్తము దరిద్రమే. ఆ దరిద్రాన్ని ఇప్పుడు మీరు చేసుకుంటున్నారు.
ఎందుకమ్మా అలా మాట్లాడతావు? పాపం, అందులో తన తప్పేముంది? తల్లిగా ధైర్యం ఇయ్యాల్సింది పోయి అలా మాట్లాడతావా? చీచీ, అసలు నువ్వు తల్లివేనా?
పంతులు గారు, దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి. మేము దేనికైనా సిద్ధమే పంతులు గారు. చూడండమ్మా, దీనికి ఒకటే ఒక పరిష్కారం ఉంది. పెళ్లి చేసుకునే అమ్మాయిని ముందుగా కుక్కతో పెళ్లి చేయాలి. ఆ తర్వాతే అబ్బాయితో వివాహం చేయాలి. అప్పుడే ఈ దోషం తొలగిపోతుంది.
అలాగే పంతులు గారు, మీరు చెప్పినట్టే చేస్తాను. చూడండి అన్నయ్య గారు, మీరేమీ దిగులు పడకండి. మనం పంతులు గారు చెప్పినట్టే కుక్కతో పెళ్లి చేద్దాం. ఆ తర్వాతే మా అబ్బాయితో పెళ్లి చేద్దాం.
అవును మావయ్య, మనం అలాగే చేద్దాం. అప్పుడే తన జాతకంలో ఉన్న దోషమంతా పోతుంది. మీరేమీ దిగులు పడకండి మావయ్య, అంతా మేము చూసుకుంటాము. ఇంత అర్థం చేసుకునే భర్త అత్తయ్య రావడం నిజంగా నా బిడ్డ చేసుకున్న అదృష్టం.
వాళ్ళిద్దరూ ఒక మంచి కుక్కను కొనడానికి మార్కెట్ వెళ్తారు. అక్కడ ఒక కుక్క చాలా అందంగా ఉంటుంది.
నాన్న, ఈ కుక్క చాలా హుషారుగా ఉంది. ఈ కుక్క నాకు బాగా నచ్చింది. మనం ఈ కుక్కనే తీసుకుందాం నాన్న.
అవును తల్లి, ఈ కుక్క భలేగా ఉంది. ఈ కుక్కను చూస్తుంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మనం ఈ కుక్కనే తీసుకుందాం.
ఆ కుక్కని తీసుకుని ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తారు. కానీ
చీచీ, ఈ కుక్క ఏంటి ఇలా ఉంది? దీన్ని తీసుకెళ్లి వెంటనే బయట కట్టేయండి.
చీచి, నీ జీవితం చూడు, చివరాఖరికి కుక్కం చేసుకునే గతొచ్చింది.
ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడతావు? ఎంత కాదనుకున్నా నేను నీ కూతుర్నమ్మా. ఏ కూతుర్ని ఏ తల్లి కూడా ఇలా అనుండదమ్మా.
చూడు సుభద్ర, ఇప్పటిదాకా నా బిడ్డని అన్న మాటలు చాలు. ఇంకొక్కసారి నా బిడ్డని ఏదైనా అన్నావంటే నిన్ను మెడబట్టి ఈ ఇంట్లోంచి బయటికి గెంటేస్తా. ఏమనుకున్నావో?
తను ఆ కుక్కకు ఎంతో ఇష్టంగా తిండి పెట్టేది.
నేను చూస్తుంటే నాకు చాలా ధైర్యంగా ఉంది. ఇక నుంచి నీ పేరు భైరవ. భైరవ, ముందు నువ్వు నేను పెట్టిన ఫుడ్ తిను.
లింగయ్య కూడా ఎంతో ముద్దుగా చూసుకునేవాడు.
ఒరేయ్ భైరవా, ముందు అన్నం తినరా. ఎప్పుడు చూడు ఆటలే. నీకు ఈ మధ్య ఆటలు చాలా ఎక్కువయ్యాయి. ఇంట్లో వస్తువులతో ఆడుకుంటున్నావు, కాస్త జాగ్రత్తగా ఉండు.
అమ్మా, నేను నాన్న మార్కెట్ వెళ్తున్నామమ్మా. వచ్చేసరికి రాత్రి అవుతుందమ్మా. అప్పటి వరకు భైరవకి చాలా ఆకలవుతుంది. నువ్వు మర్చిపోకుండా కాస్త అన్నం పెట్టమ్మా.
సుభద్ర భైరవకి కావాలనే అన్నం పెట్టదు. ఆకలితో ఏమీ తోచక,
ఓ దేవుడో, కరిచింది! అమ్మా అమ్మా!
అయ్యో, కాలేంటమ్మా అలా వచ్చింది?
ఈ చెత్త కుక్కే నన్ను కరిచిందమ్మా.
అదలా ప్రవర్తించదే. అమ్మా, నువ్వు దానికి అన్నం పెట్టావా?
నీపై కోపంతోనే దానికి కావాలనే అన్నం పెట్టలేదమ్మా.
అయ్యో, నువ్వు అన్నం పెట్టనందుకే అది కరిచినట్టుందమ్మా. అయినా మూగజీవాలకి నోరెలా ఉంటుందమ్మా? అది చెప్పలేకే నిన్నిలా కరిచిందమ్మా.
కుక్క కరిచినప్పటి నుంచి అమ్మని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది.
నన్ను క్షమించమ్మా, నిన్ను చిన్నప్పటి నుంచి అర్థం చేసుకోలేకపోయాను. నీది ఎంత మంచి మనసు తల్లి, నేను బాగా ద్వేషించాను. నన్ను క్షమించమ్మా.
పంతుల్ని పిలిచి కుక్కతో పెళ్లికి ఏర్పాటు చేస్తారు.
చూడండమ్మా, ఇప్పుడు ఈ కుక్కకి ఒక కంకణం కడతాను. దాన్ని ఒక వారం తర్వాత పెళ్లి రోజు విప్పాలి. అప్పటి వరకు అది దీని చేతికే ఉండాలి. ఈ కుక్కతో వివాహం పూర్తయినప్పుడే ఈ కుక్కకి కంకణం తీయాలి. అప్పటి వరకు అది దీని చేతికే ఉండాలి.
ఆ మరుసటి రోజు పొద్దున్నే భైరవ కనిపించకుండా పోతాడు.
అయ్యో, భైరవేంటి ప్రొద్దున్నుంచి కనబడడం లేదు. భైరవా, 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 ఎక్కడున్నావు భైరవా? వీడేంటి ప్రొద్దున్నుంచి కనబడడం లేదు? బయటికి ఎక్కడికైనా వెళ్ళాడా? అమ్మా, నువ్వు భైరవని చూసావా? ప్రొద్దున్నుంచి కనబడడం లేదమ్మా, ఎక్కడికెళ్ళాడో ఏమో.
అయ్యో, నేను కూడా ఇల్లంతా వెతికానమ్మా, నాకు కూడా ఎక్కడా కనబడడం లేదు. నాకు తెలిసి అది బయటికి వెళ్ళినట్టుంది. మీరిద్దరూ కలిసి బయట వెతకండి.
నాకు తెలిసి అది బయటికి వెళ్ళుంటుంది. మనం బయటికి వెళ్ళి వెతుకుదాం పదా. పెళ్లికి ఇంకా 2 రోజుల గడువే ఉంది.
వాళ్ళిద్దరూ ఊర్లో వెతకడం మొదలు పెడతారు.
భైరవా, భైరవా,
భైరవా, ఎక్కడున్నావు? భైరవా, భైరవా,
భైరవా, భైరవా, ఇది ఎక్కడికి వెళ్ళింది? అస్సలు కనిపించట్లేదేంటి? భైరవా, భైరవా!
భైరవా, ఎక్కడున్నావు? భైరవా, భైరవా!
హలో పంతులు గారు, భైరవ కుక్క కనిపించడం లేదండి. 2 రోజులుగా ఎంత వెతికినా ఎక్కడా కనిపించడం లేదు. ఎక్కడికి వెళ్ళిందో ఏమో పంతులు గారు, నాకేమీ అర్థం కావట్లేదు. చూడండి అయ్యా, నేను కంకణం కట్టిన కుక్కతోనే అమ్మాయికి పెళ్లి చేయాలి. అప్పుడే తనకున్న దోషమంతా పోతుంది. లేదంటే చాలా నష్టం వస్తుంది. మీరేం చేస్తారో తెలీదు. ముందు ఆ కుక్కని వెతికి పట్టుకోండి. మీరేం మాట్లాడుతున్నారు మావయ్య? కుక్క కనిపించకపోవడం ఏంటి? బాగా వెతికారా? మీ పక్క ఊర్లలో కూడా బాగా వెతకండి. అమ్మా, భైరవ కుక్క కనిపించడం లేదంట. 2 రోజుల నుంచి ఎంత వెతికినా ఎక్కడా కనబడట్లేదంట. ఏ కుక్కకైతే కంకణం కడతామో అదే కుక్కతో తనకు పెళ్లి చేయాలంట.
మరిప్పుడు ఎలా నాన్న? ఆ కుక్కని ఎలాగైనా పట్టుకోవాలి. అప్పుడే తనకున్న దోషమంతా పోయి నీతో పెళ్లి జరుగుతుంది.
ఎంత వెతికినా భైరవ దొరకపోయేసరికి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ,
సార్, మా భైరవ కనబడట్లేదు సార్.
అవునా? అయితే మీ భైరవ గారిది ఏదైనా ఫోటో ఉంటే ఇవ్వండి, వెతకడానికి మాకు సులువుగా ఉంటుంది.
అయ్యో, భైరవంటే మనిషి కాదండి, నా కుక్క. అది ఎక్కడికి వెళ్ళిందో ఏమో, ప్రొద్దున్నుంచి కనబడట్లేదు.
అవును సారు, నా భైరవ కుక్క కనిపించడం లేదు. రేపు కుక్కకి నా బిడ్డకి పెళ్లి పెట్టుకున్నాము. ఇంతలోనే ఇలా జరిగింది. మీరే ఎలాగైనా వెతికి పెట్టాలి సారు. ఏంటి, కుక్కతో మీ అమ్మాయికి పెళ్ళా? ఈ రోజుల్లో ఏం చేస్తున్నారో ఏమీ అర్థం కావట్లేదు. సరే, కుక్కదేదైనా ఫోటో ఉంటే ఇవ్వండి, వెతికి పెడతాం.
ఒసే సుబ్బమ్మ, ఇది నువ్వు విన్నావంటే ఆ రామలింగయ్య కూతురికి కుక్కనిచ్చి పెళ్లి చేస్తున్నారంట. ఏంటి ఎక్కడా లేని విడ్డూరం.
ఈ జనాలకు పిచ్చి కాకపోతే కుక్కలతో పెళ్ళంటే మనుషులు రోజు రోజుకి వింతగా మారుతున్నారు. ఏంటో ఈ సమాజం, ఎప్పటికీ అర్థం కాదు.
ఒరే సిద్ధప్ప, ఇది నువ్వు విన్నావేట్రా? మన రామలింగయ్య బిడ్డకు కుక్కనిచ్చి పెళ్లి చేస్తున్నారంట.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? కుక్కతో పెళ్ళేంటి? అయినా ఈ మధ్య మనుషులు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఏంటో ఏమో ఈ వింత సమాజం, ఎప్పుడూ అర్థం కాదు.
భైరవ తప్పిపోయిన పోస్టర్లు ఊరంతా వేస్తాడు. దాంతో భైరవ దొరుకుతాడని లింగయ్య ఎంతో ఆశపడతాడు. కానీ భైరవ మాత్రం ఎవ్వరికి తెలియకుండా ఊరిని విడిచి సిటీకి వెళ్తాడు. అక్కడ తన గర్ల్ ఫ్రెండ్ని భైరవ కలుస్తాడు. లింగయ్య అల్లుడు పట్నంలో ఉండడం చేత భైరవ వచ్చిన దారిలోనే తను కూడా వెళ్తాడు. భైరవని చూసి గుర్తుపట్టి అక్కడే ఆగిపోతాడు.
అరే, ఇది చూస్తుంటే అచ్చమ్మన భైరవ కుక్కలాయ ఉందే. ఒక్కసారి దగ్గరికి వెళ్ళి చూస్తాను.
అరే, ఇది భైరవ కుక్కే. ఇది ఇక్కడేం చేస్తుంది? దీన్ని వెంటనే ఇంటికి తీసుకెళ్ళాలి. అమ్మా, ఇదిగో చూడు, తప్పిపోయిన మన భైరవ కుక్క. ఇది సిటీలో ఏం చేస్తుందమ్మా? నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుండగా రోడ్డు పైన ఇది కనిపించింది.
అవునా? అయినా ఇది అంత దూరం ఇక్కడి దాకా ఎలా వచ్చింది నాన్న? ఏదైతే ఏముంది నాన్న, ముందు తనకు కాల్ చేసి భైరవ దొరికాడని చెప్పు, సంతోషపడతారు.
హలో అమ్మాయి గారు, మీ భైరవ దొరికేసింది. ఇది ఇక్కడే సిటీలో తిరుగుతుంది. నాకు రోడ్డు పైన కనిపించింది. ఇప్పుడు ఇది మా ఇంట్లోనే ఉంది.
ఏంటి, భైరవ దొరికాడా? ఎంత మంచి మాట చెప్పారు. అయినా వాడు సిటీ కిందకెళ్ళాడు. అవునా? అయితే నా పెళ్ళయ్యాక వాడికి కూడా పెళ్లి చేయాలి. అమ్మా, భైరవ దొరికాడంట. వాడు సిటీలో తిరుగుతున్నాడంట. అంత దూరం ఎలా వెళ్ళాడో ఏమో.
అవునా, దొరికాడా? మరి వాడు సిటీలో ఏం చేస్తున్నాడు? ఎంత భయం లేకుండా ఇంటిని విడిచి ఎందుకు వెళ్ళాడు? సరే సరేలే, ఏదైతే ఏముంది, ముందు పెళ్లి కానిద్దాం.
చాలా సంతోషం తల్లి. వెంటనే పంతులు గారిని పిలిచి పెళ్లి పనులు ఏర్పాటు చేద్దాం. ఈ పెళ్లితో నీ దోషమంతా పోతుంది.
భైరవతో తనకి పెళ్లి చేస్తారు.
అమ్మా, కుక్కతో పెళ్లి పూర్తయింది. ఇక నీ పెళ్లిలో ఉన్న దోషమంతా పోయినట్టే. ఒక మంచి రోజు చూసి మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగా ఉంటారు.
కొన్ని రోజుల తర్వాత ఎంతో ఘనంగా తన బాయ్ ఫ్రెండ్తో పెళ్లి చేస్తారు.
బంగారు కొండలు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.